శ్రీకాళహస్తి పట్టణంలోని మురికి నీరు పోయే కన్నలి ఓటరు కాలువను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పురపాలక సంఘం అధికారులతో కలిసి పరిశీలించారు. మరియు ఆ కాలువలో చేరిపోయిన చెత్తా చెదారాలను శుభ్రపరిచి మంచి వాతావరణంలో ప్రజలు సుభిక్షంగా ఉండేలా కార్యాచరణ చేపట్టాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కన్నలి కాలువను పరిశీలిస్తున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అదే ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను ఆయనే స్వయంగా వారి ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు ఉన్న సమస్యలను వెనువెంటనే పరిష్కరించవలసిందిగా సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే శ్రీకాళహస్తిని పట్టించుకున్న దాఖలాలు లేవని, తాను అధికారం చేపట్టిన వెంటనే శ్రీకాళహస్తి సస్యశ్యామలంగా చేసే దిశగా కార్యాచరణ చేపడుతూ నేడు ఓటేరు కన్నలి కాలువను పరిశీలించామని, ఈ కాలువ చెత్తా చెదారంతో నిండిపోయి అపరిశుభ్రంగా ఉందని, ఒక నెల లోపల ఈ కాలువను శుభ్రపరచాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చానని చెప్పారు. ఇక ఆ కాలువలోని చెత్తా చెదారాన్ని తీసివేసి శ్రీకాళహస్తిలో ఎటువంటి దుర్గంధం లేకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రజలు జీవనం సాగించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. మొన్న జరిగిన శాసనసభ సమావేశాల సందర్భంలో పురపాలక సంఘ మినిస్టర్ నారాయణ యాభై లక్షల రూపాయలు శ్రీకాళహస్తి పురపాలక సంఘం అభివృద్ధికి నిధులను కేటాయించారని, ఈ నిధులతో ప్రస్తుతం పరిశీలించిన కాలువలు పరిశుభ్రపరిచి ఎక్కడా ప్లాస్టిక్ లేకుండా ప్లాస్టిక్ రహిత శ్రీకాళహస్తిగా తీర్చిదిద్దుతానని తెలిపారు. ప్రస్తుతం దుర్గంధంగా ఉన్న కాలువ పరిస్థితిని భవిష్యత్తులో శుభ్రమైన కాలువ పరిస్థితిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి శ్రీకాళహస్తి నియోజకవర్గ అభివృద్ధికి మరికొంత నిధులు మంజూరయ్యేలా కార్యాచరణ చేపడతామని తెలిపారు.
ఉంటుంది అట్లా డిఫరెన్స్ వస్తుంది. చెంబేడు కాలువ చెంబేడు కాలువ కూడా సేమ్ మన బరియల్ గ్రౌండ్ ఇరిగేషన్ ఆఫీస్ ఉంది కదా సార్, అక్కడ నుంచి చెంబేడు ఇరిగేషన్ కెనాల్ మొత్తం క్లీన్ అవుట్ చేయాలి సార్.
సాలిపట్టు కింద వస్తుంది. బైపాస్ దాకా వెళ్తుంది, కాగితాలు అయితే రోడ్డు దాకా వస్తుంది.
మొత్తం పై దాకా వచ్చింది. అదంతా ఫుల్ మిషనరీ కాబట్టి పాయింట్ ఫైవ్ ఫైవ్ అయినా కూడా వస్తుంది, కానీ అక్కడ చాలా ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ ఉంది.
క్వాంటిటీ ఆఫ్ సిల్ట్ ఎక్కువ. అండ్ కమింగ్ టు కన్నలమ్మ, కన్నల కాలువ.
ఒకటి మా ఆఫీస్ దగ్గర నుంచి
కన్నెల కాలువ అది మనం చేయాల్సింది.
మీకు ఇక్కడ ఎస్హెచ్ వాడ న్యూ కల్వర్ట్ ఒకటి కట్టాం సార్. అక్కడ నుంచి చెక్ పోస్ట్, అదే టూ టౌన్ చెక్ పోస్ట్ ఉంది కదా సార్, ఆ సర్కిల్ దాకా సార్ విజువల్స్. ఇది ఇది కల్వర్ట్ క్రాస్ ఉంటుంది కదా సార్, పడిపోకుండా బండ్ కడతాం కదా ఇది అనమాట. ఇక్కడ నుంచి స్టార్టింగ్ పాయింట్, ఇది స్టార్టింగ్ పాయింట్.
దీంట్లో మీరు ఏం చేయాలంటే నాకు కావాల్సింది, you have to remove all this and remove all the silt including
Yes sir, checking point
Two town police station.
end to back కొడితే ఏదైనా ఒకటి.
ఇది మధ్య మధ్యలో స్ట్రక్చర్స్ లో తీసిన కల్వర్ట్. ఇక్కడ ఒక కల్వర్ట్ కట్టాలి ఇది సార్.
యా,
ఇంకొంచెం ఏరియాకి పోతే ఫుల్ జంగిల్ లాగా ఉంటుంది, మనకి ఏముంది, మనుషులు కూడా వెళ్ళలేరు సార్ ఆ పొజిషన్ లో.
ఇవన్నీ జగిల్ ప్లేస్ అంతే.
ఇదైతే ఇక కన్స్ట్రక్షన్ జరిగింది, మెషినరీ వెళ్ళి ఎక్కిన తర్వాత దాన్ని ఫిల్ చేసుకోవాలి.
కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు దాన్ని ఏం మన యాక్షన్ తీసుకోలేము, వేరే వాళ్ళు షిఫ్ట్ చేస్తాం.
ఆల్ ఫోర్ పంపించడం.
అసలు సిల్ట్ చేసిన తర్వాత సిల్ట్ ఎత్తేదానికి కూడా ట్రాక్టర్ కూడా వెళ్ళే పరిస్థితి లేదు.
ఇంకొక చోట అయితే దీని మీద ఇలా ఉంది, రెయిన్స్ పడిన అసలు అసలు ఉండదు వాళ్ళు ఇల్లు.
ఇంకా అసలు ఉండదు. So what we have to do here, connect cell phone photo వేసుకోండి, అయిపోతుంది. జిరాక్స్ యాడ్ చేస్తుంది. ఇప్పుడు బాగున్నామా?
మా అంబికా నానికులా.
మీరే మీరే ఉందా?
Kidney problem.
Okay,
అరవై రెండు సంవత్సరాలు నాకు ఇంతవరకు పింఛనే లేదు నాకు.
ఓకే. పింఛన్ లేదు దీంట్లో రాదు.
పింఛనే లేదు సార్.
ధైర్యంగా ఉండండి. ఇల్లు కూడా ఇప్పిస్తాను తల్లి. టిడ్కో హౌసింగ్ ఉంది కదా, టిడ్కో హౌసింగ్ పెడతా పెడతాను, అది కూడా ఇప్పిస్తాను. ధైర్యంగా ఉండండి.
రెండు సార్లు.
కమిషనర్ గారు ఉన్నారు. నేను ఇష్యూ ఉంటే ఇప్పుడు చెప్పు. సాల్వ్ ఎయిటీన్ డేస్ ఉంటావు కదా, ఇక్కడ ఉంటారు, ఇంట్లో ఉంటారు మీరు. హౌసింగ్ వచ్చినప్పుడు సరేనా? ఈ టిడ్కో దాంట్లో పెట్టి పెద్దానికి ఇచ్చేస్తాను. మరి బాగానే ఉందా? అవన్నీ ట్రిమ్మింగ్ చేయాలి చేసుకోండి. ఇది కూడా క్లీన్ చేయమని చెప్పు. ఏమా ఇక్కడ వాటర్ ఇబ్బంది బాగానే ఉందా? ఆ సిల్క్ క్లీనింగ్ పెడుతున్నాం, అందుకోసం చూస్తున్నా ఏంది పరిస్థితి. ఓకేనా? క్లీన్ చేపిస్తాను నెక్స్ట్ మీకు ఒక రెండు మూడు నాలుగు అడుగులో ఉంటుందా? ఐదు అడుగులు ఉంటుందా? మరి ఎక్స్వేటర్ పెట్టి చేసేస్తారు. అవును, ఏం చేద్దామంటే అక్కడ కొద్దిగా బ్యాక్ బ్యాక్ సిమెంట్ అది కూడా ఫినిషింగ్. అవును సార్, మీరు చెప్పింది నాకు అర్థమైంది కొన్ని, కానీ ఏ రకంగా నీళ్ళు పోయేదానికి రెడీగా ఉంది, అవకాశం ఉంది. మూల it is this way. So these things work. నేను కమిషనర్ గారు, మా మిత్ర బృందం ప్లస్ ఎవరైతే ఇక్కడ లీడర్స్ ఉన్నారో అందరం కలిసి ఒక రెండు మూడు వార్డులు తిరిగాం. దీంట్లో భాగంగా ఏంటంటే ఇటు ఓటేరు కాలువ, కన్నలి కాలువ, చెంబేడు కాలువ, ఇంకా
నాగలిబంట కాలువ.
నా ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కనీసం దాన్ని పట్టించుకున్న పాపాన్ని పోలేదు. పైగా లోపలంతా ప్లాస్టిక్ ఆ చెట్లు ఇవన్నీ కూడా చూసాం. మరి మొన్న నారాయణ నారాయణ గారు మున్సిపల్ మినిస్టర్ గారు రిక్వెస్ట్ చేస్తే ఒక యాభై లక్షలు మరి అప్రూవల్ చేయడం జరిగింది సిల్ట్ క్లీనింగ్కి.
ఇది సరిపోదు, ఇంకా కావాలి, తెస్తాం. ఇనీషియల్గా ఫేజ్ వన్లో మొత్తం కూడా end to end six point five kilometres అంతే sir, six point five kilometres end to end. ఇమీడియట్గా వర్క్ ఒక వన్ ఆర్ టూ డేస్లో by say by Monday Monday నుంచి మన కొబ్బరికాయ కొట్టి మొత్తం సిల్టు మొత్తం క్లీన్ చేసి, చెట్లు క్లీన్ చేసి, ఆ స్లోపింగ్ కూడా నీట్గా ఇచ్చుకుంటూ లాస్ట్ వరకు ఎక్కడ కూడా ఒక వర్షం పడితే ఎప్పుడు నీళ్ళంతా కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఎలక్షన్లో పోయినప్పుడు ప్రముఖంగా నాకు చెప్పింది వర్షం పడితే నీళ్ళు రావడం, దోమలు స్టాగ్నేట్ కావడం, ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా within one month span of time. నేను మీకు ప్రెస్ వాళ్ళకి నేను నేను ఎప్పుడు చెప్తా ఉంటా, టైం బౌండ్ పెడుతున్నాను. దీని టైం బౌండ్ వన్ మంత్, ముప్పై రోజుల్లో ఎక్కడ కూడా ఒక ప్లాస్టిక్ గీస్టిక్ చెత్త రాకుండా మొత్తం క్లీనింగ్ చేస్తా. బిఫోర్ ఆఫ్టర్ ఇవన్నీ కూడా మీరు దయచేసి ప్రెస్ వాళ్ళు, ప్రెస్ మిత్రులు కోరుకుంటున్నాను, తీసుకోండి. డ్రోన్ పెట్టి డ్రోన్ షాట్స్ తీస్తాను, తర్వాత సిల్ట్ క్లీన్ సిల్ట్ ఇస్తాను. ఇది ఒక చిన్న డాక్యుమెంటరీ ఫిలిం లాగా కూడా చేయమని చెప్పారు. క్లీన్ చేస్తున్నాం, ఎంతమంది క్లీన్ చేస్తున్నారు, ఇదంతా కూడా సీఎం గారికి కూడా మేము చూపించి ఇంకా ఫండ్స్ తీసుకొని, ఇంకా టెంపుల్ టౌన్ కాబట్టి రోడ్స్ కూడా ఇంటర్నల్ రోడ్స్ ప్యాచ్ వర్క్స్ ఉన్నాయి, అవన్నీ కూడా టేకప్ చేసి ఇమీడియట్ చేస్తామని చెప్పి మాటిస్తూ వచ్చే ముప్పై రోజుల్లో ఈ కంపు కొట్టుతున్న కాలువ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పబ్లిక్ అందరూ కూడా మంచిగా చేయబోతున్నాం. Thank you.